రానున్నటువంటి సంవత్సరం పేరు విశ్వవాసు నామ సంవత్సరం. ఈ విశ్వవాసునామ సంవత్సరంలో ఎవరెవరికి ఈ ఒక ద్వాదశ రాసుల వారికి ఎలా ఉండబోతుంది, ఈ పరిష్కారం మార్గం చూపించేటువంటిది ఈ కార్యక్రమంలో మనకి ఈ యొక్క జాతక పరంగా, నక్షత్రాల పరంగా, అలానే ఏ ఏ రాశిలో ఏ గ్రహం ఉంటుంది, అలానే మనకి ugadi నుంచి యుగాది వరకు అంటే రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ugadi నుంచి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం ugadi వరకు కూడా మన రాశిలో ఏ గ్రహం ఉండడం వల్ల ఎలాంటి పరిహారాలు తీసుకోవచ్చు, ఎలాంటి పరిహారాలు, ఎలాంటి పరిష్కారం మార్గం అనమాట. అంటే పరిష్కార పరిహారం మనం తీసుకోవడం ద్వారా, ఆ పరిహారం మనం చేయడం ద్వారా మళ్ళీ రానున్నటువంటి సంవత్సరం ugadi వరకు కూడా మనం ఎలా ఉండబోతున్నాము, మనం చేసేటువంటి కార్యక్రమాలు అవ్వచ్చు, మనం చేసేటువంటి క్రియలు, అలానే మనం చేసేటువంటి ఏవైతే దానాలు ధర్మాలు ఉంటాయో వీటి ద్వారానే మనకున్నటువంటి అననుకూలతని కూడా అనుకూలతగా మార్చుకునేందుకు ఆస్కారం, అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ప్రతి రాశి వారు కూడా బాగుండేందుకు అనుకుంటా ఉన్నాం. ప్రతి రాశి వారు కూడా ఈ పంచాంగ శ్రవణంలో నుంచి తీసినటువంటి, ఈ పంచాంగంలో నుంచి తీసినటువంటి ఏవైతే మాటలు ఉన్నాయో ఆ మాటలు మనం ఈరోజు చూసినట్లయితే కనుక ఈ యొక్క ఏవైతే రాసుందో విశ్వ విశ్వ ఒక సెకండ్ విశ్వవాసు నామ సంవత్సరం ఏదైతే ఉందో ఈ విశ్వవాసు నామ సంవత్సరంలో ఈ యొక్క ద్వాదశ రాసుల వారికి అందరికీ కూడా శుభ అశుభ ఫలితాలు, ప్రతిఫలాలు ప్రతిఫలితాలు ఒకసారి మనం చూసినట్లయితే కనుక ముందుగా మనకి ఈ యొక్క అయితే మనకి ఏదైతే మనకి ఈ విశ్వవాసునామ సంవత్సరం ఉందో ఈ విశ్వవాసునామ సంవత్సరం అనేది ఈ ధనుసు రాశి వారికి అనుకోని అదృష్టం ఖచ్చితంగా కలిసి వచ్చేలా ఉంది. ఎందుకంటే వీళ్ళకి ఆదాయం ఐదు, వ్యయం ఐదు, రాజ్యపూజ్యం ఒకటి, అవమానం ఐదుగా కనిపిస్తుంటాయి. ఇది ఏంటంటే పంచాంగ శ్రావణ ప్రకారంగా ఈ యొక్క సంవత్సరంలో కనిపించేటువంటివి ఇవే ఫలితాలు అనుకోకండి అందరూ. కానీ ఇవేంటంటే కొన్ని రాసుల వారికి మాత్రమే, అంటే రాశిలో కొంతమందికి మాత్రమే వర్తిస్తాయి. దీనికి తగ్గట్టుగా గురుబలం కానివ్వండి, దీనికి తగ్గట్టుగా రవి బలం కానివ్వండి, మీ గోచార ప్రకారంగా ఎక్కువ ఉన్నట్లయితే దానికి శని కూడా చూసినట్లయితే కనుక, లేదా దానికి బుధుడు చూసినట్లయితే కనుక మీకు ఈ ప్రెడిక్షన్ ఇంకొంచెం డిఫరెంట్గా ఉండేసి అనుకూలమైనటువంటి పరిహారాలు, అనుకూలమైనటువంటి పరీక్షన్స్ కూడా మీకు లభించాలని. కాబట్టి మీరు ఈ మాత్రం చూసుకోండి. అయితే మనకి ఏప్రిల్, మే, జూన్ ఈ మూడు మాసాలు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఖచ్చితంగా మీకు అన్ఎక్స్పెక్టెడ్గా పెళ్ళి అవుతుంది. అలానే మీకు లవ్ ఏమైనా ఉంటే కనుక ఆ లవ్ని అరేంజ్ మ్యారేజ్గా చేసుకొని పెళ్లి చేసుకునేటువంటి అదృష్టం కూడా ఈ యొక్క ధనుసు రాశి వారికి స్పష్టంగా పుష్కలంగా కనిపిస్తోంది. కాబట్టి ఆ మేర ప్రయత్నం చేయండి. మనము ఈ యొక్క చిన్న చిన్న పరిహారాలు చేసుకోవడం ద్వారా ఈ యొక్క ధనుసు రాశి వారికి మాస పరిహారాలు ఉంటాయి. ఈ మాస పరిహారాలు చేసుకోవడం ద్వారా రానున్నటువంటి సంవత్సరం మొత్తం కూడా చాలా బాగుంటుంది. కాబట్టి ఈ యొక్క విశ్వవాసునామ సంవత్సరం మొత్తం కూడా ధనుసు రాశి వారి మీద ఉన్నదా అనుకోవచ్చు. అయితే మనకి ఈ యొక్క ధనుసు రాశి వారికి డాక్టర్గా ఎవరైనా చదివి ఉంటే గనక వారికి అన్ని రకాల ఇబ్బందులు పోయేసి వాళ్ళు హాస్పిటల్ పెట్టుకునేలా ఉంటుంది. వాళ్ళు హాస్పిటల్ కానీ మెడిసిన్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళు ఎవరైతే ధనుసు రాశి వారు ఉన్నారో వాళ్ళకి ఎంత అదృష్టం వచ్చేలా ఉంది. కాబట్టి ఈ జూన్ మాసం లోపల అదృష్టం కానీ క్లినిక్ కానీ పెట్టుకునే అదృష్టం ఉంటుంది. కాబట్టి ఆ మార ప్రయత్నం చేయండి. జూలై, ఆగస్ట్, సెప్టెంబర్, అక్టోబర్ ఈ నాలుగు మాసాలు కూడా ఈ యొక్క ధనుసు రాశి వారికి అనుకోని అదృష్టం. పెళ్ళయి ఉన్నటువంటి పురుషుడికి ఎవరైనా ఉంటే గనక అత్తవారి సొమ్ము తినగలేటువంటి అదృష్టం, అలానే పెళ్ళైనటువంటి స్త్రీ ఎవరైనా ఉంటే వాళ్ళకి అమ్మ వాళ్ళ ఇంటి ఆస్తి తినగలిగేటువంటి అదృష్టం కూడా కనపడుతుంది. అన్ఎక్స్పెక్టెడ్ గా వీళ్ళ పేరు మీద వీలునామా రాయటం, అన్ఎక్స్పెక్టెడ్ గా ఏదో ఒక ఎక్కడి నుంచి తీసుకొచ్చినటువంటి ఆస్తులు వీళ్ళకి ఇచ్చేసి వెళ్ళిపోవడం లాంటివి వాళ్ళ పూర్వీకులు చేసేదానికి ఎక్కువ కనిపిస్తా ఉంది. ఈ యొక్క ధనుసు రాశి వారికి అనుకోని అదృష్టం మ్యూచువల్స్ లో కానివ్వండి, షేర్స్ లో కానివ్వండి, డబ్బు రావడం కానివ్వండి, ఎప్పుడో పెట్టి వదిలేసినటువంటి ఏదైతే పెట్టుబడులు ఉంటాయో అవన్నీ లాభదాయకంగా కనిపించేలా ఉంటాయి. కాబట్టి ఈ మాసాల్లో ప్రయత్నం చేయండి. అలానే మనకి అక్టోబర్, సెప్టెంబర్, నవంబర్, డిసెంబర్ ఏవైతే నాలుగు మాసాలు ఉన్నాయో ఈ నాలుగు మాసాల్లో కూడా మీకు విదేశానికి ప్రయత్నం చేసేవారు ఖచ్చితంగా చేయొచ్చు. జాబులో వెసులుబాటు కనిపిస్తా ఉంది. జాబులు మీకు ఎదురైనటువంటి ఇబ్బందులు ఏవైతే ఉంటే కూడా వాటి నుంచి కూడా ఇబ్బందులు తొలగిపోయేసి కొంతమేర మీకు వెసులుబాటు కనిపిస్తా ఉంది. కాబట్టి ఈ మాస పరిహారాలు కూడా చేసుకున్నట్టయితే మీకు బాగుంటుంది. అయితే మనకి జనవరి, ఫిబ్రవరి, మార్చి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం వరకు కూడా మనకి ugadi రావడానికి మార్చిలో వస్తుంది కాబట్టి వచ్చే సంవత్సరం ఏప్రిల్లో వస్తుంది ugadi. అందువలన మీకు మార్చి వరకు కూడా రెండు వేల ఇరవై సంవత్సరం రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం జనవరి, ఫిబ్రవరి, మార్చి వరకు కూడా ఈ మూడు నెలలు మీకు దైవారాధనలో ఉంటూ యోగా లాంటివి ఏదైనా నేర్చుకున్నట్లయితే కనుక మీకు బ్లడ్కి రిలేటెడ్గా ప్రాబ్లమ్స్ వస్తాయి. కాబట్టి వాటి నుంచి మీకు రుమ్మతలు వచ్చేసి వాటి నుంచి మీకు కొంతమేర శాంతి కలిగేలా ఉంది. కాబట్టి మీరు ఎక్కువ స్ట్రెస్ ఫీల్ తీసుకోకుండా యోగా లాంటి ఆసనాలు వేసుకోవటం, యోగా లాంటి క్లాసుల్లో చేరుకోవటం, యోగా ప్లాన్ హీలింగ్ ఇలాంటివి చేసుకోవడం ద్వారా మీకు కొంతమేర వెసులుబాటు కనిపిస్తుంది. కాబట్టి ఈ మేర ప్రయత్నం చేసి ఈ యొక్క సంవత్సరం మొత్తం కూడా అదృష్టవంతులు అయ్యేందుకు ఆస్కారం ఎక్కువ కనిపిస్తూ ఉంది. కొత్తగా ఏదైనా వ్యాపారం చేయాలనుకుంటే కనుక నవంబర్, డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి, మార్చ్ ఈ యొక్క ఐదు నెలల్లో మీరు కొత్తగా ఏదైనా వ్యాపారం మొదలుపెట్టవచ్చు. ఫుడ్ కోర్ట్స్, టీ షాప్స్ లాంటివి వ్యాపారాలు బాగుంటాయి. గోల్డ్ షాప్స్ లాంటివి కూడా వ్యాపారాలు బాగుంటాయి. బుక్ స్టోర్ లాంటివి కూడా ధనుసు రాశి వారికి చాలా బాగుంటాయి. కాబట్టి ఆ మేర ప్రయత్నం చేయండి. ఈ యొక్క చిన్న పరిహారం కూడా మీకోసం. విశ్వవాసునామ సంవత్సరం ఏదైతే ఉందో ఇది ఈ ద్వాదశ రాసుల వారికి అందరికీ కూడా శుభ ఫలితాలు ఇచ్చేలాగా ఉంటుంది. కాబట్టి మనము ముందుగా అసలు ఈ విశ్వనామ సంవత్సరంలో మనం ఎంత ఎలా ఉండబోతున్నాం అనేది ఒక చిన్న మాటల్లో అయితే కనుక చూసినట్లయితే కనుక ఏదైతే మనకి ఈ మార్చి ఇరవై తొమ్మిదో తారీఖు షష్టగ్రహ కూటమిలోనే వస్తుంది మనకి ugadi. ఈ ugadi కాలంలో మనకి షష్టగ్రహ కూటమి రావటం వలన కొంతమేర పంచాంగం చూసినట్లయితే కనుక ఏదైతే ugadi నుంచి మనము అనుకునేటువంటి తెలుగు ఆంగ్ల భాషలో వచ్చేటువంటి పంచాంగం ఏదైతే ఉందో, తెలుగు భాషలో వచ్చేటువంటి పంచాంగం ఏదైతే ఉందో, మన తెలుగు రాష్ట్రాల్లో కూడా ugadi నుంచే మనం ఈ సంవత్సరాలు జరుపుకుంటాం కాబట్టి ఈ తెలుగు రాష్ట్రాలు అన్నింటిలో కాకుండా దేశంలోనే కూడా తెలుగు రాష్ట్రాలకు సంబంధించి తెలుగు పంచాంగాలకు సంబంధించి బాగుంటుంది కాబట్టి ఈ నక్షత్రాలకి మండలిలో కూడా తెలుగు రా తెలుగు సంబంధించిన మొత్తం ఉంటుంది కాబట్టి పంచాంగ శ్రవణం అనేది మనం చదవడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఈ యొక్క ugadi నుంచి ఈ యొక్క రాశుల వారికి కాకుండా మొత్తము ప్రపంచానికి ఎలా ఉండబోతుంది అనేది ఒక రెండు మాటల్లో చెప్పుకుందాం. అయితే మనకి ఈ పంచాంగ శ్రావణమే కాకుండా మనకి గ్రహాల నుంచి వచ్చేటువంటి అనుకూలత, ఈ గ్రహాలు ఏ స్థానంలో ఏ రాశిలో ఏ గ్రహం ఉండడం వల్ల మనకి అనుకూలత, దేశానికి అనుకూలత, రాష్ట్రానికి అనుకూలతగా ఉందంటే మనకి చూసినట్లయితే కనుక ఈ యొక్క మిథున రాశిలో ఏదైతే మనకి ఉన్నదో ఈ మిథున రాశిలో ఉన్నటువంటి శుక్రుడు కావచ్చు, అలానే మిథున రాశిలో ఉన్నటువంటి కుజుడు కావచ్చు, అలానే మనకి ఈ మీన రాశిలో షష్టగ్రహ కూటమి ఏదైతే ఉందో ఈ మీన రాశిలో షష్టగ్రహి కూటమి రావటం వల్ల ఆ రోజే ugadi రావటం, ఆ షష్టగ్రహ కూటమి రోజున రవి అక్కడే ఉన్నారు, బుధుడు అక్కడే ఉన్నారు, రాహు అక్కడే ఉన్నారు, అలానే మనకి చంద్రుడు కూడా అక్కడే ఉండటం జరుగుతూ ఉంది. కాబట్టి ఈ షష్టగ్రహ కూటమి రోజున ugadi జరుపుకోవటం, అదే రోజు నుంచి మనకి ఈ మాసాలన్నీ కూడా మొదలవటం, శ్రవణ మాసం, అట్లా భాద్రపద మాసం, ఆశ్వయుజ మాసం, కార్తీక మాసం, ఇలాగనే మనకి మాసాలు కూడా మొదలవుతూ ఉంటాయి. కాబట్టి ఈ యొక్క మాసాల్లో ఏమేమి చేస్తే కూడా ద్వాదశ రాశుల వారికి బాగుంటుందని కూడా మనం చూసినట్లయితే కనుక, అలానే మనం దేశ పరిస్థితి చూసుకున్నట్లయితే కనుక ఇది మనకి మిథున రాశి కాకుండా మనకి అన్ని రాశుల వారికి కూడా మేషరాశి నుంచి మీనరాశి వారికి కూడా అన్ని రాశుల వారికి కూడా మనం చూడొచ్చు, ఎలాంటి ఎలాంటి ప్రెడిక్షన్ జరుగుతుంది చూడొచ్చు. అలానే మనకి ఈ యొక్క మీన రాశిలో ఏర్పడేటువంటి షష్టగ్రహ కూటమి, ఈ షష్టగ్రహ కూటమి వల్ల మనకి పంచగ్రహ కూటమి కూడా ఇదే రాశిలో మనకి ఏప్రిల్ మాసం నుంచి జరుగుతూ ఉండిద్ది. అలానే పెళ్లి ముహూర్తాలు కూడా చాలా ఎక్కువగానే కనిపిస్తూ ఉన్నాయి ఈ యొక్క సంవత్సరంలో. ఈ ugadi నుంచి ugadi వరకు ఆ పెళ్లి ముహూర్తాలు బాగా కనిపిస్తూ ఉన్నాయి. కొత్తగా వ్యాపారస్తులు ఎవరైనా చేసిన వాళ్ళు ఉంటే కనుక కొత్తగా ద్వాదశ రాశుల వారికి అందరూ కూడా వ్యాపారాలు చేసుకునే విధంగా ఉంటుంది. ఈ మధ్యన ఇంకోటి ఏంటంటే ఈ యొక్క ugadi తర్వాత రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ugadi తర్వాత రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం వచ్చేటువంటి ugadi వరకు కూడా కొన్ని రకాల విపత్తులు అయితే మనము చూడవచ్చు. ఎలాంటి విపత్తులు అంటే అంటే ఎక్కువ నీటికి సంబంధించినటువంటి విపత్తులు ఎక్కువ కనిపిస్తూ ఉన్నాయి. ఏదైతే వైరస్లు ఉన్నాయో ఈ వైరసెస్ కూడా కొంతమేర ఎక్కువగానే కనిపిస్తూ ఉన్నాయి. అలానే మనకి తెలియనటువంటి నీటి ప్రవాహం దగ్గర ఎక్కువ వెళ్లకుండా ఉంటే మంచిది. అలానే ప్రయాణాల్లో కూడా చాలా గందరగోళాలు, అనుకూలత లేనటువంటి తత్వం కనిపిస్తూ ఉంది. ఇంకోటి ఏంటంటే ఎదుటి వ్యక్తిని నమ్మలేనిటువంటి పరిస్థితికి వచ్చేలా ఉంటుంది. కాబట్టి ద్వాదశ రాసుల వారే కాకుండా ప్రతి ఒక్కరు కూడా నామనక్షత్రం, అలానే నక్షత్రం పరంగా ఉన్నటువంటి నామనక్షత్రమే కాకుండా వాళ్ళ యొక్క గోచార ప్రకారం కూడా ప్రతి ఒక్కరూ ఎవరిని నమ్మకుండా వారి పని వారు చేసుకునే విధంగా ఉంటే చాలా బాగుంటుంది. ఎందుకంటే అన్నీ కూడా క్రైమ్ రేట్ పెరిగేలా ఉంది కాబట్టి ఈ సంవత్సరం, అలానే వస్తువు రేట్లు బంగారం రేటే కాకుండా క్రైమ్ రేటు కూడా పెరిగేలా ఉంది కాబట్టి ఖచ్చితంగా ఎవరి వస్తువులు వాళ్ళే జాగ్రత్తగా ఉండాలి. కాబట్టి అలానే మనం కూడా జాగ్రత్తగా ఉండడం వల్ల ఎదుటి వాళ్ళ చేతిలో మనకు సంబంధించినటువంటి సీక్రెట్స్ ఏమి పెట్టకుండా అలానే మీకు మీరుగా జాగ్రత్తగా ఉంటే ఈ అందరూ కూడా మనకి ఏదైతే ugadi నుంచి ugadi వరకు ఉందో ఈ ఒక ఏదైతే విశ్వ విశ్వవాసునామ సంవత్సరం ఏదైతే ఉందో ఇదంతా కూడా విశ్వవాసునామ సంవత్సరం అంటే దీనికి అర్థం ఏంటంటే విశ్వనామ సంవత్సరం ఏదైతే విశ్వవాసునామ సంవత్సరం ఏదైతే ఉందో విశ్వవాసు నామ సంవత్సరం అంటే ఈ దీనికి అర్థం ఏంటంటే విశ్వవాసు అంటే విశ్వం అంతా కూడా మనమే జయించేలాగా, విశ్వం అంతా కూడా మన కంట్రోల్లో ఉండేలాగా, విశ్వం అంతా కూడా మనమే జయిస్తున్నామా మనమే చేస్తున్నామా అనేలాగా ఉంటుందని అందరూ అనుకుంటారు. అలా కాదు, అలా కాదు. విశ్వవా విశ్వవాసునామ సంవత్సరం అంటే మనం వినేది, మనం చేసేది, మనం చూసేది ప్రతిదీ నిజం అని తెలియచేయడం కాదు, అబద్ధమే అవుతుంది. ఇదే విశ్వవాసునామ సంవత్సరానికి.